పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద శైవక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బ్రహ్మోత్సవాలు ఈ నెల పన్నెండవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు భవానీ ప్రసాద్ మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల పన్నెండు గురువారం ఉదయం మహాగణపతి హోమం, గౌరీ పూజ, శివపుణ్యవచనంతో ప్రారంభమై పదమూడవ రోజు శుక్రవారం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల కళ్యాణ మహోత్సవానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు దంపతులు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తానని, పద్నాలుగవ తేదీ శనివారం భ్రమరాంబ మల్లికార్జున స్వామి రథోత్సవం నిర్వహించడం జరుగుతుందని, ఈ నెల పదిహేనవ తేదీ శివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం నుంచి స్వామివార్లకు విశేష అర్చనలు, అభిషేకాలు ప్రారంభమై రాత్రి లింగోద్భవ కాలంలో మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో సదయ్య, ధర్మకర్తల మండలి చైర్మన్ చీకట్ల మొండయ్య, ధర్మకర్తలు, ఆలయ అధికారులు తగు ఏర్పాట్లు చేశారు.
ఉదయం శ్రీ మహాగణపతి పూజ, గౌరీ పూజ, గంగా సేకరణ, బిల్వ సేకరణ, శివపుణ్యాహ వాచనం, స్థాపిత మండపారాధన, ఋత్విగ్వరణము, అంకురార్పణ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అదే రోజు సాయంత్రం ధ్వజారోహణం, ప్రతిష్ఠ ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. తదుపరి శుక్రవారం రోజున ఉదయాత్పూర్వము శ్రీ స్వామివారికి దృష్టి కుంభోత్సవము, బలిహరణము మొదలగు కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అదే రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. కళ్యాణోత్సవంలో కూర్చొనే భక్తులు ఉదయం తొమ్మిది గంటల వరకు దేవాలయానికి రాగలరు. అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ చింతకుంట విజయరమణారావు గారు శ్రీ స్వామివారికి పట్టు వస్త్రాలు మరియు తలంబ్రాలు సమర్పిస్తారు. మరుసటి రోజు అనగా శనివారం రోజున ఉదయం స్వామివారికి స్థాపిత మండపారాధన, రుద్రహవనం.
లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ఈ నెల పన్నెండు నుంచి పదహారు వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమంలో భాగంగా పదమూడవ తారీఖు రోజున శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల కళ్యాణం నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు చింతకుంట విజయ రమణారావు గారు ముఖ్య అతిథిగా విచ్చేచున్నారు.
పద్నాలుగో తారీఖున గ్రామ పర్యటన, ఓదెల గ్రామ పర్యటన నిర్వహించబడును. పదిహేనవ తారీఖు రోజున శివరాత్రి సందర్భంగా ప్రత్యేక రుద్రాభిషేకాలు నిర్వహించబడును మరియు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. ఇట్టి బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, ఎలక్ట్రిసిటీ వంటి ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది.